ఓకే.
బరిబిడ్డ బంగారు బిడ్డ బలుడే బలగురేవాడన్నా
బలుడే బలగురి వాడన్నా ఓ రామ, బలుడే బంగారు బిడ్డ బలుడే బలగురి వాడన్నా ఓ రామ.
అగ్గిపేట మల్బాదాలి
అదాలే వైదమ్మాయి పేటరా ఓ రామ, అగ్గిపేట మాల్వాదాలే వైదమ్మాయి పేటనా ఓ రామ.
మాలువాలకు మన్నెవాడు ఊరికి తాళవాడన్నా.
కావాలి వాడన్నా ఓ రామ, బలవరకు మనవాడు ఊరికి కావాలి వాడన్నా ఓ రామ.
మాలువాలకు మన్నెవాడు ఊరికి తాళరేవాడు ఊరికి కావలోడు.
ఊరికి కావాలి వాడు వాడు కయ్యిరా వస్తాది.
రాజు రఘుపతిరావు కులమందు తెలుగోడన్నా.
దొరవల రఘుపతి రావు రా ఓ రామ, రాజు రఘుపతి రావు దొరవల తెలుగు రా ఓ రామ.
ఇంటి పేరు మన్నెవాడు కులమందు తెలుగోడు. మాలవాడ కడిగి మాలవాడ కడి ఏలేవాడు రఘుపతి రావు దొర. రఘుపతి రావు బలుగురు దమ్మమ్మ, భార్య బలుగురు దమ్మమ్మ. పలుకుతనం ఉంది, ధాన్యం ఉంది, ఎండు ఉంది, బంగారం ఉంది, రాజ్యముంది, దేశముంది. ఏముండి ఏమయ్యాలి? కోట్ల ఒక్క లఖపతి అచ్చలా శ్రీమంతుడు. ఏముండి ఏమయ్యాలి? రాజుకు పిల్లలు లేరమ్మా.
ఓ రామ, రజకు పిల్లలు లేరురా ఓ రామ, లేరురా ఓ రామ, రజకు బాలలు లేరురా ఓ రామ.
ఓ రాజుకు బాలలు లేరు. కులమందు తెలుగోడు ఇంటి పేరేమనేవాడన్నా.
వాడు రా ఓ రామ, కులమందు తెలుగుడు ఇంటి పేరేమనేవాడు రా ఓ రామ.
ఢిల్లీకి తల్లారివాడు ఊరికి కావలోడన్నా.
పెరిగి కావాలి వాడు రా ఓ రామ, దిలికి తలరి వాడు ఊరికి కావాలి వాడు రా ఓ రామ.
సంతులేక రాజు విలవిల సుఖయ్యతాడ.
వలబిల్ల సుఖపోయాడే ఓ రామ, సంతులేక రాజు వల వల సుఖపోయాడే ఓ రామ.
కాశల గల కోటి గంట కొట్టి ఢిల్లీలో వైద్య సందమెత్తి వచ్చి కోటి ఒక్క రాజ్యం తిరిగి ఎటువైన సంతానము లేదు రోశంకర. సంతానము సుఖయత్వ సంతానమేమోచ్యము సంగర బాలపడి చక్కదనమొచ్చు ఉత్తర పురుషుడు వయ్యారమొచ్చు రెండముండ గాజులేసుకుంటే బుద్ధి తనమ రాదు రోశంకర. రాజు నవకండ బుద్ధి తిరిగి దిగ్గండ రాజ్యం తిరిగి ఎటువైన సంతానమ కాలేదు, ఉత్తరమొచ్చారమ కాలేదు. 70 మంది రాజు చేతి కింద పడతావు నాడిగైనా ప్రతాండ్లు బాలగండ్లు బస్తీలు గురికాండ్లు 70 మంది ముచ్చుకోల చంద్రమన్న ముచ్చుకోల పెదరమన్న ఎరకలేమన్నగాడు సాలకుండనగాడు సాగల మొచ్చలగాడు ఈ కొడలు ఇద్దరు సబతులు కోడు. ఆఖరాడికి ఆరక ఇంతమంది కన్నా ఆక్రమించిన వాడు కులమందు మాలోడు. ఒకనాడిగైనా మాలకటార జిమకడు ఏ చెవుల గొప్పవాడు గోత్రముల తక్కవాడు మాలకటార జిమకడే జిమకమ్మ
ఓ రామ, మాల కడర జిమకడే ఓ రామ,
చల్ మాలకట్టర జిమకడే
ఓ రామ, కులమందు తక్కువడు మాలవాడు ఉన్నాడు ఓ రామ.
కులముల తగ్గవాడు ఏ చెవుల గొప్పవాడు
జమల మనగాడు రా ఓ రామ, కులమందు తగవాడు ఏ జమల మనగాడు రా ఓ రామ.
70 మంది చూసిన నాయన మన చేతుల మాట కాదు. మంటి బొమ్మ అయితే చేసుకొని ఒళ్ళు పెట్టుకుంటాము, అది కాక చెక్క బొమ్మ అయితే ఒడ్డ వాళ్ళింటికి పోయి తొలిసి సంగలు పెట్టుకుంటాము. 84 కోట్ల జీవజంతుల కాపాడేవాడు లోకరక్షక దిన బాంధవ.
ఒక్కడే.
ఆయన ఇవ్వాలి మనకు సంతానం. నీకిచ్చేటోడి దేవుడే, మాకిచ్చేటోడి దేవుడే, అందరికీ ఒక్కటే భగవానుడు. మా కాపల పిల్లలు, పట్ల పిల్లలు, రాముల పిల్లలు, ఎవరి కొడుకు నన్న చేసుకో, ఇంటి ఇల్లనీకే తెచ్చుకోమన్నాడు. రాజుంటేనే రైతులు, రైతులుంటేనే రాజు, రాజు లేకపోతే రైతులే, రైతులు లేకపోతే రాజులే. 70 మంది మాట విని రాజు రకపోతే రావదురా, వెనుక ముందు దోపుడు గోల, అగ్గి సంభవం రడమూట, పసురు జెండా, తెల్లటేనిగే పచ్చటంబారు, రాజు ఏనిగ పైన కూసోని తప్పెట్లు తిని మధ్య తామ్రకర మీరు వృద్ధాంగము రణబీర సప్పడతోని 70 మందిని తోలుకొని చిన్న చిన్న పల్లెల పోడతా రాజు బయటికి వెళ్ళానా.
ఓ రామ రాజు బయటికెళ్ళనా ఓ రామ.
అమలాల వకలాల ఓకేరి తల్లోలు,
ఓ గిరి తల్లోలా ఓ రామ, అమలాల వకలాల ఓ గిరి తల్లోలా ఓ రామ.
ఎవరి కొడుకున్న ఇలరీకం నాకివ్వారా,
నన్న ఇంటికి దత్తమయ్యారా ఓ రామ, ఎవరి కొడుకు నన్న ఇంటికి దత్తమయ్యారా ఓ రామ.
నాకు ఇలరీకం మీరివ్వారా.
ఓ రామ ఎల్లరికి నాకియ్యారా ఓ రామ.
ఈ కాలం అంటే 12 మంది కాడి కట్టారు, కాకపోతే సీదరింగు చేసుకుంటారు. ఆ కాలం ఎట్లంటే ఉన్నోళ్ళకు ఇద్దరు, ఉన్నోళ్ళకు ఒకరు, లేనోళ్ళకు పురాగా లేరు. నాయన నీకన్నెక్క రాలేదు, మాకిద్దరే, మాకొక్కడే, మాకు పూరాగలేరు. 77 బయలుదేరకుండా అక్కడే ఉన్నదంటే భువనగిరి కిల్లాల మీద వందే వందే కొనపురమురా,
వందే కొనపురమా ఓ రామ, భువనగిరికి మీద వందే వందే కొనపురమా ఓ రామ.
భువనగిరి కిల్లాల మీద వందే వందే కొనపురమురా,
వందే కొనపురమా ఓ రామ, భువనగిరికి మీద వందే వందే కొనపురమా ఓ రామ.
కొనపురము రాజు వచ్చానా రక్పతిరావు.
ఓ రామ కొనపురము రాజు వచ్చేనా ఓ రామ.
రాయి మాంద కాడ రచ్చబండ కాడ రమళ్ళ గుడి కాడ దండు దిగుమతిరాయ రణబీర శబ్దం చేశానా,
రచ్చబండ కాడ దండు దిగమరాయ సైర వస్తది. ఓ రామ శబ్దం చేశానా ఓ రామ.
రణబీర శబ్దం చేశానా.
ఓ రామ శబ్దం చేశానా ఓ రామ.
రాజు భువనగిరి కిల్లాల మీద వందే వందే కోనపురము, అంజనయ్య గుడి, రాయి మను రచ్చబండ దండంత నిలబడి రణబీరి శబ్దం చేసేదే రక్పతురావు దొర. ఊర్లో మంది అనుకుంది, ఏమిరా పగులు దొంగతనానికి వచ్చారా, పగులు దొరాని ఒకనాడికి దొరతనానికి వచ్చారా, ఎవరై ఉండొచ్చు అని పెద్ద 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 మనుషులందరూ వచ్చారు. నేనన్నది ఏ ఊరు, నేనన్నది మాలవాదగడి, నా పేరు రక్పతిరావు, నా భార్య పలుగురుతమ్మమ్మ, నాకు ధనం ఉంది దాని ఉంది కోట్ల లక్పతిని, పిల్లలు లేక మీ ఊరికి వచ్చిన, ఎవరి కొడుకున్న నీలరీకం నాకివ్వారా.
ఇయ్యారా ఓ రామ, ఎవరి కొడుకునున్న ఇలా మాకియరా ఓ రామ.
నాయనా నీకన్నా ఎకరాలే ఇస్తుంటే కానీ నాకు ఒక్కడే, నాకు ఇద్దరే లేరు.
నాకు
ఆ ఊళ్ళో ఎవరంటే వాళ్ళ ఇంటి పేరు సిరుగురోళ్ళు ఎరగొల ఎంకమ్మ ఉన్నదే.
ఉన్నదా ఓ రామ, ఇంటి పేరు శ్రీరోలు ఎరగొల్ల ఉన్నదా ఓ రామ.
ఎరగొల్ల ఎంకమ్మకు ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులున్నారా ఓ రామ, ఎరగొల్ల ఎంకమ్మకు ముగ్గురు కొడుకులున్నారా ఓ రామ.
చిన్నతనములోన మొగుడు సాలిపోయిండా,
మొగుడు కాలమయనా ఓ రామ, చిన్నతనములోన మొగుడు కాలమయనా ఓ రామ.
యాదర్రాళ్ళ ఉన్నదే ఎంకమ్మ,
ఎంకమ్మ పేదరాలు ఉన్నదే ఎంకమ్మ, ఉన్నదే ఎంకమ్మ, బీదరాలు ఉన్నదే ఎంకమ్మ.
చల్ బీదర్రాళ్ళ ఉన్నదా. ఆవే ఎరగొల్ల ఎంకమ్మకు ముగ్గురు కొడుకులుండ్రు, ఇంటి పేరు సిరుగురోళ్ళు. ఆమెకు నా రెక్కల కష్టమైనా కొత్త కొడవలు మీనా సాగని గనక తరమ కాదు. నా ముగ్గురు కొడుకుల రాజమడి పంపుతాని ముగ్గురు కొడుకుల స్నానం చేసి నూతనంగా బట్టలు కట్టించి పాలవన్నం ఎన్నికే పెట్టి కొడుకులు తోలుకొని రాజు తానుకొచ్చి నాయనారకు బదురావు దొర దండమచ్చా దండమచ్చా 10,000 దండమచ్చారా.
10,000 ధనమచ్చారా ధనమచ్చ ధనమచ్చ 10,000 ధనమచ్చారా ఓ రామ.
నాయనారకు బదురావు దొర రకపదు రావురా.
రావు రావ రామ, రాజు రావు దొరవార రావు రావ రామ.
రాజు తెలిసిన వ్యక్తి, తెలిసిన మానవుడు. ఆడపిల్ల దండం చేసి ఏనిగి మీదకెళ్ళి కిందికి దిగి ఆమెకు బదులు నమస్కారం చేసి, నాయన నువ్వు ఎందుకు వచ్చినావు? బిడ్డ నాకు ధనధాన్యం ఉంది, పిల్లలు లేరు. నాయన నీకిచ్చినోడు దేవుడే, నాకిచ్చినోడు దేవుడే. నా ముగ్గురు కొడుకుల నీవే తోలుకపోవయ్యా రఘుపతిరావు,
ఓ రామ, నీవే దొలకపోవయ్యా ఓ రామ, పోవయ్యా ఓ రామ, నీవే దొలకపోవయ్యా ఓ రామ.
చల్ నీవే తోలుకపోవయ్యా రాజు రఘుపతిరావు దొర రఘుపతిరావురా.
రావు రావ రామ, రాజు రావు దొరవార రావు రావ రామ.
నా ముగ్గురు కొడుకుల నీవే తోలుకపోమన్నాడు. రాజు కిలకిల నయ్య చూడమ్మా, కనుక్కున్నది పిల్ల, కాసుకున్నది అమ్మది. ముగ్గురు అంటే నీ తోలుకపోని కాదు, ముగ్గుట్లో ఒకటిస్తే తోలుకపోతా. అమ్మమ్మల కొడుకుల పేరు ఏం పేరు తర్వాతగా నిలబెట్టింది ముగ్గురిని. వాళ్ళ ఇంటి పేరు శ్రీశైలం మల్లి నడిగి మల్లికార్జున. నాయన మేము ఇంటి దేవుడు శ్రీశైలం మళ్ళీ దేవుడు నడిగి మల్లికార్జున నడుస్తాం. ముగ్గురు కొడుకుల పేరు చిన్నమల్ల పెద్దమల్ల నడిపి శాఖమల్లన్న.
శాఖ మల్లడా రామ, చిన్నమల్ల పెదమల్ల నడిపి శాఖ మల్లడా రామ, నడిపి శాఖ మల్లడా రామ, చిన్నమల్ల పెదమల్ల నడిపి శాఖ మల్లడా రామ.
ఆవో చిన్నమల్ల పెద్దమల్ల నడిపి చిన్న మల్లన్న పెద్ద మల్లన్న నడిపి శాఖమన్నాడు. రాజు ముగ్గురు కొడుకులు చూసి చిన్నోడు ఎదుక్కునలేదు, పెద్దోడు ఎదుక్కునలేదు, నడిపోడు శకమల్ల ఎల్లగొన్నాడు ఎలాగున్నాడా?
ఉన్నాడు ఎలాగున్నాడా ఓ రామ, నడిపోడు శాఖ మల్ల ఎలాగున్నాడు ఎలాగున్నాడా ఓ రామ.
ఆవే వాడు ఏడేళ్ళ చిన్నోడమ్మా
శాఖమ్మ ఏడేళ్ళ చిన్నోడమ్మా శాఖమ్మ, ఓ మల్లన్న ఎరగొల్ల శిఖమల్లడే మల్లన్న.
ఎర్రగొల్ల దగదగ మండుతున్నాడా?
ఓ రామ, దగదగ మండుతున్నాడా మల్లన్న.
శాఖమల్లన్న 7 ఏండ్ల పిల్లగాడు. ఏ రీతిగా ఉన్నాడు? కుడికండ్ల కొడుకులు, ఎడమగడ్డ ఏకచక్రము, ఈపున వింజామరి, నాలుక నక్షత్రము, అరచేతుల వైకుంఠము, బొడ్డున మాణిక్యమున్నది రో శాఖ మల్ల. రాజు.